శ్రీకాళహస్తీశ్వర శతకంలోని రత్నాల్లాంటి పద్యాలను మీ ముందు ఉంచబోతున్నాం. పఠనామృతం, జ్ఞానామృతం అనేటువంటిది మనిషికి చాలా ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి అటువంటి పఠనామృతం, పద్య పఠనామృతం అనేటువంటిది ఎలా ఉందో ఒకసారి చూద్దాం. శ్రీ విద్యుత్ కవితా జవంజవ మహాజీమూత పాపాంబుధారా వేగంబున మన్మనోజ్ఞ సుముదీర్ణత్వంబు కోల్పోయితిన్. దేవా దేవా మీ కరుణా శరత్సమయమింతే చాలు చిద్భావనా సేవన్ తామర తంపరై మనియదన్ శ్రీకాళహస్తీశ్వరా. శ్రీ కాళహస్తీశ్వరా. అంతా మిథ్యతలంచి చూచిన నరుండట్లౌటెరింగిన్ సదా కాంతాపుత్రులు అర్థముల్ తనువు నిక్కంబంచు మోహార్ణవ భ్రాంతిన్ చెంది చెరించుగాని పరమార్థంబైన నీయందు తా చింతాకంతయు చింత నిల్పడు కదా శ్రీకాళహస్తీశ్వరా. నీయందు తా చింతాకంతయు చింత నిల్పడు కదా శ్రీకాళహస్తీశ్వరా. భవకేళీ మదిరామదంబున మహాపాపాత్ముడై వీడు నన్ను వివేకింపడటంచు నేను నరకార్ణోరాశి పాలైన పట్టవు. బాలుండొక చోట నాటతమితోడన్ నూత కూలంగా తండ్రి విచారింపకయుండునా, తండ్రి విచారింపకయుండునా కటకట శ్రీకాళహస్తీశ్వరా, శ్రీకాళహస్తీశ్వరా.
స్వామి ద్రోహము చేసి వేరొకని కొల్వన్ బోతినో, కాకనే నీ మాటన్ విననొల్ల కుండితినో, నిన్నే దిక్కుగా జూడన్, ఓ నిన్నే దిక్కుగా చూడనో, ఏమి ఇట్టి వృధా పరాధినగు, ఇట్టి వృధా పరాధినగు నన్ను దుఃఖ వారాసి వీచి మధ్యంబున ముంచి యుంపందగునా, మధ్యంబున ముంచి యుంపందగునా. శ్రీ కాళహస్తీశ్వర, శ్రీ కాళహస్తీశ్వర. నీతో యుద్ధము చేయనోప, నీతో యుద్ధము చేయనోప కవితా నిర్మాణ శక్తిని నిను ప్రీతున్ చేయగలేను. నీ కొరకు తండ్రిన్ చంపగా జాలనా, చేతన్ రోకటి నిన్ను మొత్తు వెరతున్ చీకాకునా. భక్తి ఏ రీతి నా భక్తి ఏ రీతి నాకిక నిన్ను చూడ కనగున్. శ్రీ కాళహస్తీశ్వరా, శ్రీ కాళహస్తీశ్వరా. ఆలున్ బిడ్డలు తల్లిదండ్రులు ధనం బంచున్ మహాబంధనంబు ఎలా నా మెడ కట్టినాడవిక నిన్నే వేళ చింతింతు. ఆలున్ బిడ్డలు తల్లిదండ్రులు ధనం బంచున్ మహాబంధనంబు ఎలా నా మెడ కట్టినాడవిక నిన్నే వేళ చింతింతు. నిర్మూలంబైన మనంబులో నెగడు దుర్మోహాబ్దిలో కృంకి ఈ శీలామాలపు చింతన్ ఎట్లుడిపెదో. శ్రీ కాళహస్తీశ్వరా, ఈ శీలామాలపు చింతన్ ఎట్లుడిపెదో శ్రీ కాళహస్తీశ్వరా. నిప్పై పాతక దూలశైలమడచున్ నీ నామమున్ మానవుల్ దావున్ దవ్వులన్ విన్న అంతక భుజాదర్పోద్ధత క్లేశముల్ తప్పున్ దీరును ముక్తులౌదురని శాస్త్రంబుల్ మహాపండితుల్ చెప్పంగా నిక శంకలుండవలెనా. మహాపండితుల్ చెప్పంగానిక శంకలుండవలెనా శ్రీకాళహస్తీశ్వరా. నిను సేవింపగన్ ఆపదల్ ఒడమని నిత్యోత్సవం బబ్బని జనమాతృండనని మహాత్ముడనని సంసార మోహంబుపై కొనని గ్రహగతుల్ కుందింపని సంసార మోహంబుపై కొనని జ్ఞానము కల్గని గ్రహగతుల్ కుందింపని మేలు వచ్చిన రాని అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వరా. అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వరా. ఏ వేదంబు పఠించెలూత, ఏ వేదంబు పఠించెలూత భుజగంబే శాస్త్రముల్ చూచె తానే విద్యాభ్యసనంబొనర్చె కరిచెంచే మంత్రమూహించె బోధావిర్భావ నిధానముల్ చదువులయ్యా కావు మీ పాద సంసేవాసక్తియే కాక జంతుతతికిన్ శ్రీ కాళహస్తీశ్వర. శ్రీ కాళహస్తీశ్వర. కాయల్గాచె వధూనఖాగ్రములచే కాయల్గాచె వధూనభాగ్రములచే కాయంబు వక్షోజముల్ రాయన్ రాపడె రొమ్ము మన్మథ విహర క్లేశ విభ్రాంతిచే ప్రాయంబాయెను పట్టగట్టె తల చెప్పన్ రోత సంసారమే చేయన్ జాల విరక్తు చేయగదవే శ్రీ కాళహస్తీశ్వరా. నిన్నే రూపముగా భజింతు మదిలో నీ రూపు మోకాలో స్త్రీ చన్నో కుంచమో మేక పెంటికయో ఈ సందేహముల్ మాన్పినా కన్నుల్ని భవయ నీ కన్నుల్ని భవయదీయ మూర్తి సగుణాకారంబు చూపవే చిన్ని రేజ విహారమత్త మధుపా శ్రీకాళహస్తీశ్వర. రాజుల్మత్తులు వారి సేవ నరక ప్రాయంబు, రాజుల్మత్తులు వారి సేవ నరక ప్రాయంబు వారిచ్చునంభోజాక్షి చతురంతయాన తురగి భూషాదులాత్మవ్యధా బీజముల్ తదపేక్ష చాలు పరితృప్తిన్ బొందితిన్ జ్ఞానలక్ష్మీ జాగ్రత్ పరిణామమిమ్ము దయతో శ్రీ కాళహస్తీశ్వర. దయతో శ్రీ కాళహస్తీశ్వర. కొడుకుల్ పుట్టరటంచున్ ఏడ్తుర వివేకుల్ జీవన భ్రాంతులై కొడుకుల్ పుట్టరే కౌరవేంద్రుననేకుల్ కొడుకుల్ పుట్టరే కౌరవేంద్రునకనేకుల్ వారిచేన్ ఏ గతుల్ వడసెన్ పుత్రులు లేని యాశుకునకున్ వాటిల్లెనే దుర్గతుల్ చెడునే మోక్షపదంబ పుత్రకునకున్ శ్రీకాళహస్తీశ్వరా. చెడునే మోక్షపదంబ పుత్రకునకున్ శ్రీకాళహస్తీశ్వరా. అమ్మా అయ్యయటంచునెవ్వరిని నేనన్నన్ శివా నిన్నునే సుమ్మి నీ మది తల్లిదండ్రులటంచున్ చూడగా బోకు నాకిమ్మె తల్లియు నాకిమ్మై తల్లియు తండ్రియున్ గురుడు నీవేగాక సంసారపుం చిమ్మన్ చీకటి కప్పకుండగ సుమా శ్రీ కాళహస్తీశ్వరా, శ్రీ కాళహస్తీశ్వరా. ఎన్నేళ్ళుండుదు నేమిగందునిక నేనెవ్వారి రక్షించెదన్ నిన్నే నిష్ట భజించెద నిరుప నిన్నే నిష్ట భజించెదన్ నిరుపమోన్ని ద్రాప్రమోదంబు నాకెన్నండబ్బెడు ఎంత కాలమున నేనిట్లున్నన్ని అన్ని ఎడన్ చిన్నంబుచ్చుక నన్ను ఏలుకొనవే శ్రీకాళహస్తీశ్వరా. పవిపుష్పంబగు అగ్నిమంచగు అకూపారంబు భూమి స్థలంబవు శత్రుండతి మిత్రుండవు విషము దివ్యాహారమౌన్ ఎన్నగా నవనీ మండలి లోపలన్ శివ శివేత్మా శివ శివేత్యా భాషణోల్లాసికిన్ శివ నీ నామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర. శివ నీ నామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వరా. పాలున్ బువ్వయు పెట్టెదన్ కుడుపరా పాపన్న రాయన్న లేలెమ్మన్న అరటి పండ్లు కొనితే లేకున్న నేను వల్లను, అరటి పండ్లు కొనితే లేకున్న నేను వల్లను అంటే లాలింపరే తల్లిదండ్రుల పుడట్లే తెచ్చి వాత్సల్య లక్ష్మీ లీలావచనంబులన్ కుడుపరా శ్రీకాళహస్తీశ్వరా. వాత్సల్య లక్ష్మీ లీలావచనంబులన్ కుడుపరా శ్రీకాళహస్తీశ్వరా.